డీసీపీ రక్షిత ప్రమేయం లేదు, ఏసీపీ రంగస్వామి. తన కుటుంబానికి అవమానం జరిగిందంటూ ములుగు ఎమ్మెల్యే సీతక్క పెట్టిన పోస్టుపై ఏసీపీ రంగస్వామి స్పందించారు. ఈ విషయంలో డీసీపీ రక్షిత మూర్తికి ఎలాంటి సంబంధం లేదని పేర్కొన్నారు. వాస్తవానికి ఆ వాహనం హైదరాబాద్ నుంచి ములుగుకు వెళ్తుండగా పోలీసులు తనిఖీ చేశారని, ఈ పాస్ లేకపోవడంతో జరిగిన జరిమానా విధించారని చెప్పారు. ఈ విషయంలో డీసీపీ రక్షిత అక్కడ పర్యవేక్షణలో ఉన్నారని, కానీ సీతక్క కుటుంబ సభ్యులతో మాట్లాడలేదని ఆయన పేర్కొన్నారు. ఇది 100కు 100% తప్పు. అక్కడ జరిగినటువంటి వాస్తవాలను తెలుసుకొని తప్పులు ఏమైనా జరిగితే సరిదిద్దుకునే ప్రయత్నం చేయాలి. అది పోలీస్ అధికారులైనా సీతక్కైనా ఎవరైనా, కానీ వాస్తవాలను కప్పిపుచ్చే ప్రయత్నం చేయకూడదు. మా వాళ్ళు 11:10 ములుగు కలెక్టరేట్ నుంచి వెహికల్ పాస్ తీసుకొని హైదరాబాద్ బయలుదేరు. ఇక్కడికి వచ్చేసరికి రామంతాపూర్లో 2:45 2:30 ఆ టైంలో అక్కడికి రావడం జరిగింది. పోలీసులు వెహికల్ ఆపడం జరిగింది. ఆ టైంలో మేడం తోటి ఇట్లా ఎమ్మెల్యే గారి వెహికల్ వాళ్ళ అమ్మ ప్రమాదంలో ఉంది, ఇట్లా వెళ్తున్నారని మా వాళ్ళు చెప్పే ప్రయత్నం చేసారు. అక్కడ ఉన్నటువంటి అధికారులు చెప్పే ప్రయత్నం చేసారు. కింది స్థాయి అధికారులు ఆమె పట్టించుకోలేదు. నేను ఫోన్లో మాట్లాడే ప్రయత్నం చేసినా ఆమె తీసుకోలేదు. లాస్ట్కి వీడియో కాల్లో మాట్లాడతామన్నా కూడా ఆమె రాలేదు. ఇది వాస్తవం నల్లపోచమ్మ గుడి దగ్గర. కానీ ఆమె మాట్లాడలేదు, అసలు తనిఖీ చేయలేదు, ఆపలేదు. ఇట్లాంటి అబద్ధాలు చెప్పి ప్రజల యొక్క మనోస్థైర్యాన్ని దెబ్బతీయకూడదు. వాస్తవానికి నేను అక్కడ ప్రత్యక్ష సాక్షి, వీడియో ప్రత్యక్ష సాక్షి. దయచేసి పోలీస్ అధికారులు అంటే మాకు గౌరవం ఉంది, పోలీసులు అంటే నమ్మకం ఉంది. మానవత్వంతో పనిచేయండి అని మేము కోరినాం తప్ప ఆమె మీద డిసిప్లిన్ యాక్షన్ తీసుకోమని కానీ, ఒకటి సాటి మహిళగా ఆమె ఎదుగుతున్న ఒక ఆఫీసర్గా ఓపికతో పనిచేస్తే ఇంకా బాగుంటుందనే విధంగా కావాలని మేము నిన్న దాన్ని బయటికి తీసుకురావడం జరిగింది. కానీ ఇట్లాంటి అబద్ధాలతోటి వాస్తవాలను కప్పిపుచ్చే ప్రయత్నం దయచేసి చేయకూడదని నేను కోరుతాను.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.